అయోధ్య అంటే రాముడి జన్మస్థలం, ఒక పవిత్రమైన ప్రదేశం. సాక్షాత్తు బ్రహ్మే ఈ నగరాన్ని నిర్మించాడు అని చెప్తారు. అలాంటి అయోధ్యలో రామమందిర నిర్మాణం అంటే అది కేవలం భవనం మాత్రమే కాదు, కొన్ని శతాబ్దాలుగా ఆ నగరంతో ముడిపడున్నటువంటి భారతీయుల యొక్క విశ్వాసం. దశాబ్దాల తరబడి చేసినటువంటి న్యాయ పోరాటాన్ని దాటుకుని అద్భుత కళాఖండంగా రూపుదిద్దుకుంటున్నటువంటి రామమందిరం యొక్క ఇంపాక్ట్ ఈ ప్రపంచం మీద ఎలా ఉందో, అయోధ్య నగరం గొప్పతనం ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా బ్యాక్గ్రౌండ్ ఆఫ్ అయోధ్యాస్ రామ్ మందిర్. అయోధ్య నగరం మొదటి నుండి కూడా పురాణాలతోనూ ఇతిహాసాలతోనూ అలాగే చరిత్రతోనూ నిండి ఉన్నటువంటి నగరం. చాలా కాలంగా ఇది మతపరమైన మరియు సాంస్కృతిక చర్చలకు కేంద్రంగా ఉండేది. రామమందిర నిర్మాణం అనేది కేవలం ఒక భౌతికమైనటువంటి భవనం మాత్రమే కాదు, దీన్ని యూనిటీకి సింబల్గా కూడా చెప్పుకోవచ్చు. తరువాత అయోధ్యలో రాముణ్ణి రామ్లల్లా అని ఎందుకు పిలుస్తారు? సాధారణంగా మనం చిన్నపిల్లల్ని బుజ్జి, చిట్టి, కన్నా అని ముద్దుగా ఎలా అయితే పిలుస్తామో అలాగే అయోధ్య దాని చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా చిన్నపిల్లల్ని లల్లా అని పిలుస్తారు. తులసీదాస్ రచించినటువంటి రామ్చరిత్ మానస్ అనే గ్రంథంలో బాలరాముడి సుందరమైన రూపం గురించి చాలా అద్భుతంగా వర్ణించారు. అలా వర్ణించే సమయంలో తులసీదాస్ రాముణ్ణి రామ్లల్లా లేదా రామ్లాలా అని సంబోధించేవాడు. అదే పేరును ఇప్పుడు ప్రచారంలోకి తీసుకొచ్చారు. అందుకే అయోధ్యలో ఉండే బాలరాముణ్ణి రామ్లల్లా అని ముద్దుగా పిలుస్తారు. తర్వాత మనం తెలుసుకోవాల్సింది హిస్టారికల్ జర్నీ. ఉత్తరప్రదేశ్లో ఉన్న అయోధ్య నగరం కేవలం హిందువులకే కాదు, ఇతర సాంప్రదాయాలైనటువంటి జైన, బౌద్ధ మతాలకు కూడా పవిత్ర ధార్మిక క్షేత్రంగా ఉంది. ట్రెడిషనల్ హిస్టరీలో అయోధ్య కోసల రాజ్యం యొక్క మొదటి రాజధాని. రాముడు పట్టాభిషేకం పొందిన తరువాత రాముడి పాలనలో ప్రజలందరూ నిత్యం సుఖ సంతోషాలతో ఉండేవారు. త్రేతాయుగం ముగిసిన తరువాత అయోధ్య రామమందిరం అజ్ఞాతంలోకి వెళ్ళిపోయింది. అనంతరం కలియుగం మొదటి శతాబ్దంలో ఉజ్జయిని రాజు విక్రమాదిత్య అయోధ్యను కనుగొని తిరిగి స్థాపించాడు. ఆ తర్వాత చాలా కాలం ఈ గుడి కొనసాగింది. తర్వాత 5వ శతాబ్దంలో బౌద్ధుల కాలంలో శ్రావస్తి రాజ్యం యొక్క ప్రధాన నగరంగా మారింది. అయోధ్య సాకేత పట్టణంతో సమానంగా ఉంది అని చెప్తారు. ఇక్కడ బుద్ధుడు కొంతకాలం నివసించాడు అని కూడా అంటారు. ఇక తర్వాత 11 మరియు 12వ శతాబ్దాల్లో అయోధ్యలో కనౌజ్ రాజ్యం ఉద్భవించింది. తర్వాత 16వ శతాబ్దంలో మొఘల్ సామ్రాజ్యంలో చేర్చబడింది. 16వ శతాబ్దంలో మొఘల్ చక్రవర్తి బాబర్ ఈ ఆలయాన్ని ధ్వంసం చేసి దాని స్థానంలో మసీదును నిర్మించాడు. అదే బాబ్రీ మసీదు. అయితే 20వ శతాబ్దంలో ఇది రాముడి జన్మస్థలం అని చెప్తూ విశ్వ హిందూ పరిషత్ సభ్యులు ఈ స్థలాన్ని స్వాధీనం చేసుకోవాలని చూశారు. దీంతో అది వివాదాస్పద స్థలంగా మారిపోయింది. సుదీర్ఘమైన న్యాయ పోరాటం తరువాత 21వ శతాబ్దంలో సుప్రీంకోర్టు ఈ వివాదానికి ముగింపు పలికింది. ఇక రీసెంట్గా జనవరి 22, 2024 నాటికి రామ మందిరం తిరిగి ప్రారంభం కాబోతోంది. కాబట్టి ఈ నేపథ్యంలో అయోధ్య రామ మందిరం గురించి, అలాగే దాన్ని కట్టడంలో తీసుకున్నటువంటి కొన్ని ఆర్కిటెక్చరల్ వండర్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా ఆర్కిటెక్చరల్ మార్వెల్. రామ మందిరంలో నిర్మాణ అద్భుతాలు ఎన్నో ఉన్నాయి. ఆలయం నిర్మాణంతో పాటు ఆలయం లోపల వెలుపల అనేక విశిష్టతలున్నాయి. రామ మందిరాన్ని సాంప్రదాయ నాగర్ శైలిలో నిర్మించారు. 350 అడుగుల పొడవు, 250 అడుగుల వెడల్పు, 161 అడుగుల ఎత్తులో ఈ మందిరం నిర్మించబడింది. 3 అంతస్తుల్లో దీన్ని నిర్మించారు. ఒక్కో అంతస్తు 20 అడుగుల ఎత్తులో ఉంటుంది. దీనికి మొత్తం 392 స్తంభాలు, 44 తలుపులు ఉంటాయి. ప్రధాన గర్భగుడిలో 5 ఏళ్ల బాలుడిగా ఉన్నటువంటి రామ్లల్లా విగ్రహం ఉంటుంది. మొదటి అంతస్తులో శ్రీరామ్ దర్బార్ ఉంటుంది. మందిరంలో నృత్య మండపం, రంగమండపం, సభామండపం, ప్రార్థన మండపం మరియు కీర్తన మండపాలుంటాయి. రామాలయంలోని మొత్తం గోడలు, స్తంభాల మీద అనేక రకాల దేవతామూర్తుల్ని అలాగే రామాయణ ఘట్టాల్ని చిత్రీకరించారు. ఇక ఈ రామాలయంలోకి ప్రవేశం తూర్పు నుండి ఉంటుంది. అలాగే మందిర్ చుట్టూ 734 మీటర్ల పొడవు, 14 అడుగుల వెడల్పుతో ఒక పార్కోట అంటే గోడ లాంటి ఆకారం ఉంటుంది. ఈ పార్కోట 4 మూలల్లోనూ 4 దేవాలయాల్ని నిర్మించారు. వీటిలో సూర్యభగవానుడు, దేవి భగవతి, వినాయకుడు, శివుడి దేవాలయాలున్నాయి. ఉత్తరం వైపు అన్నపూర్ణ దేవాలయం, దక్షిణం వైపు హనుమంతుడి మందిరాలు ఉన్నాయి. మందిర్ సమీపంలో పురాతన కాలం నాటి ఒక చారిత్రక బావి కూడా ఉంది. శ్రీరామ జన్మభూమి మందిర్ కాంప్లెక్స్లో మహర్షి వాల్మీకి, మహర్షి వశిష్ఠ, విశ్వామిత్ర, అగస్త్య, నిషాద్రాజ్, శబరీమాత, అహల్యాదేవిల మందిరాలు కూడా ఉన్నాయి. ఇక ఆలయ పరిసర ప్రాంతంలో జటాయువును కూడా ప్రతిష్ఠించారు. మందిరం నిర్మాణంలో ఎక్కడా ఇనుము వాడకపోవడం మరో ప్రత్యేకత. రామసేతు నిర్మాణంలో ఉపయోగించినటువంటి రాళ్లకు సమానంగా రామ్శిలాస్, శ్రీరామ్ అని చెక్కబడినటువంటి ఇటుకల్ని పేర్చడం ద్వారా నిర్మాణానికి మరింత పవిత్రత ఏర్పడింది. ఈ ఇటుకలకి 3 దశాబ్దాలకు పైగా చరిత్ర కలిగి ఉంది. ఆలయ పునాది 16 మీటర్ల మందపాటి రోలర్ కాంపాక్ట్ కాంక్రీట్తో నిర్మించారు. ఈ కాంక్రీట్ ఆర్టిఫిషియల్ రాక్ ఫార్మేషన్ ఇస్తుంది. భూమిలోని తేమతో ఆలయానికి భవిష్యత్తులో నష్టం వాటిల్లకుండా 21 అడుగుల ఎత్తులో గ్రానైట్తో పునాదిని నిర్మించారు. ఇలా చేయడం వల్ల 1000 సంవత్సరాల వరకు ఈ ఆలయం చెక్కు చెదరకుండా ఉంటుంది. అంతేకాదు, రిక్టర్ స్కేల్ మీద 10 తీవ్రతతో భూకంపం వచ్చినా కూడా తట్టుకునేంత పటిష్టతతో పునాదుల్ని నిర్మించారు. రామ మందిరాన్ని నిర్మించిన స్థలంలో భూమికి 2000 అడుగుల లోతులో టైం క్యాప్సూల్ని కూడా ఉంచారు. ఈ టైం క్యాప్సూల్లో రామ జన్మభూమికి సంబంధించినటువంటి చరిత్ర ఉంటుంది. రాముడి జన్మస్థలం గురించి భవిష్యత్తులో వివాదాల్ని నివారించడం కోసం ఈ టైం క్యాప్సూల్ని ఉద్దేశించారు. ప్రపంచవ్యాప్తంగా 7 ఖండాల్లోని 115 దేశాల్లో ఉన్నటువంటి నదులు మరియు సముద్రాల నుండి తీసుకొచ్చిన పవిత్ర జలాన్ని, అలాగే 2587 ప్రాంతాల నుండి తీసుకొచ్చినటువంటి పవిత్రమైన మట్టిని రామాలయ నిర్మాణంలో వినియోగించడం ద్వారా స్పిరిచువల్ యూనిటీని సూచించారు. ఎందుకంటే ఇది దేశ నలుమూలల్లోనూ ఉన్నటువంటి విభిన్నమైన ప్రాంతాలని కలుపుతుంది. ఇంకా ప్రతి సంవత్సరం శ్రీరామనవమి రోజు సూర్యుడి కిరణాలు నేరుగా రామయ్య విగ్రహం మీద పడేలాగా కూడా ఏర్పాటు చేశారు. మొత్తం 25,000 మంది యాత్రికులు పట్టే సామర్థ్యంతో ఈ ఆలయ నిర్మాణాన్ని చేశారు. మందిరం పూర్తిగా భారత సాంప్రదాయం, స్వదేశీ సాంకేతికతను ఉపయోగించి నిర్మించబడింది. అంతేకాకుండా ఈకో ఫ్రెండ్లీ అండ్ వాటర్ కన్జర్వేషన్కి ప్రయారిటీ ఇచ్చారు. మరో ముఖ్య విషయం ఏంటంటే ప్రపంచంలోనే మూడో అతిపెద్ద హిందూ దేవాలయంగా రామమందిరం రూపుదిద్దుకుంటోంది. అంకోర్ వాట్లోని దేవాలయ సముదాయం ప్రపంచంలోనే అతిపెద్ద ఆలయంగా రికార్డులో ఉంది. తరువాతి స్థానాన్ని తమిళనాడులోని తిరుచిరాపల్లిలో ఉన్నటువంటి రంగనాథస్వామి టెంపుల్ ఆక్రమించింది. ఆ తరువాతి స్థానం అయోధ్యలోని రామమందిరానిదే. భారతదేశం రాముడి జన్మస్థలం కావచ్చు, కానీ ఆయన ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది ప్రజల యొక్క ఆరాధ్య దైవం. కాబట్టి ఆయా దేశాలన్నీ కూడా రామాయణంతోనూ అందులోని వ్యక్తులతోనూ ముడిపడి ఉంటాయి. ఈ కారణంగానే టెంపుల్ కన్స్ట్రక్షన్ కోసం ఏ ఏ దేశాలు ఎలా కాంట్రిబ్యూట్ చేసే ఒకసారి చూద్దాం. 5 శతాబ్దాల నిరీక్షణ ఫలితం ఈ అయోధ్య రామ మందిరం. అది ఈ సంవత్సరం జనవరి 22వ తేదీన నెరవేరబోతోంది. అయితే ఈ రామ్లల్లా విగ్రహాన్ని ప్లేస్ చేసే ముందు టెంపుల్ని నిర్మించడంలో కొన్ని దేశాలు కంట్రిబ్యూట్ చేశాయి. ఆ దేశాలు ఏంటో, ఎందుకు కంట్రిబ్యూట్ చేశాయి ఇప్పుడు మనం చూద్దాం. అయోధ్యలో జరిగే రామాలయ ప్రారంభోత్సవ వేడుకకు అన్నప్రసాదం కోసం ఛత్తీస్గఢ్ నుండి 300 మెట్రిక్ టన్నుల సుగంధ బియ్యాన్ని పంపించారు. దీంతోపాటు వందల కిలోల కూరగాయలు కూడా పంపించారు. రాజధాని రాయ్పూర్ నుంచి సుమారు 27 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి చాంద్ఖరి అనే గ్రామం రాముడి తల్లి అయిన కౌసల్యామాత జన్మస్థలంగా పరిగణించబడుతుంది. అందుకే బాలరాముడికి అమ్మమ్మ ఇంటి నుండి కానుకల్ని పంపించారు. అలాగే మన పొరుగు దేశమైన నేపాల్లో ఉన్న జనక్పూర్ సీతాదేవి యొక్క పుట్టిల్లు. ఈ రకంగా చూస్తే నేపాల్ దేశానికి శ్రీరాముడు అల్లుడవుతాడు. ఈ కారణంగానే నేపాల్ గండకీ నది నుండి 2 భారీ శాలిగ్రామ శిలల్ని అయోధ్యకి పంపించారు. శాలిగ్రామ శిలకి విష్ణువుకి మధ్య సంబంధం ఉంది. హిందువులు అత్యంత పవిత్రంగా భావించే శాలిగ్రామ శిలని విష్ణువు యొక్క రూపంగా భావిస్తారు. ఇక శ్రీరాముడు విష్ణువు యొక్క 7వ అవతారం కాబట్టి శ్రీరాముడి విగ్రహాన్ని చెక్కడానికి శాలిగ్రామ శిలకి మించింది వేరొకటి లేదు అని భావించి పంపించారు. ఇంకా ప్రాణప్రతిష్ఠ మహోత్సవానికి అత్తారింటి నుండి పట్టు వస్త్రాలు, ఆభరణాలు, కానుకలు కూడా రానున్నాయి. అంతేకాదు, నేపాల్ దేశం బిజినెస్ కమ్యూనిటీ మీద కూడా దృష్టి పెట్టింది. నేపాల్ నుండి పెద్ద సంఖ్యలో టూరిస్టులు అయోధ్యకు రావడం ప్రారంభించారు. దీనివల్ల ఇకపై రిలీజియస్, కల్చరల్ అండ్ టూరిజం మాత్రమే కాకుండా ఇండో నేపాల్ ఫినాన్షియల్ రిలేషన్షిప్ కూడా పెరుగుతుంది. అలాగే రామాయణంలో ప్రస్తావించబడిన మరో ముఖ్యమైన ప్రదేశం శ్రీలంకలో ఉంది. ఇక్కడ లంక రాజు రావణుడు సీతను అపహరించి తీసుకెళ్లినటువంటి ప్రదేశం ఉంది. ఆమెను శ్రీలంకలోని అశోక్ వాటికలో ఉంచారు. ఈ ప్రదేశాన్నే ఇప్పుడు సీతా ఎలియా అని పిలుస్తున్నారు. అక్కడి నుండి పవిత్రమైనటువంటి శిలను రామమందిర నిర్మాణం కోసం శ్రీలంక పంపించింది. దీని కారణంగా శ్రీలంకతో పొలిటికల్ అండ్ డిప్లొమాటిక్ రిలేషన్షిప్స్ ఇంకా బలమయ్యే ఛాన్స్ ఉంది. ఇండోనేషియాలో ముస్లిం పాపులేషన్ ఎక్కువగా ఉన్నా సరే హిందూ హిస్టరీ కూడా గౌరవిస్తారు. పురాతన హిందూ ఋషులు వారి కల్చర్లో దీన్ని ఫాలో అవుతూ ఉంటారు. ఇక్కడ బాలి వీధుల్లో జటాయు, లార్డ్ రామ్ లేదా హనుమాన్, జావానీస్ కకావిన్ రామాయణం లేదా బాలన్ రామ్ కవచ లాంటి రామాయణ గ్రంథాలని కలిగి ఉన్న భారీ విగ్రహాలు కనిపిస్తాయి. రామాయణానికి సంబంధించి బాలీలోని ఆర్టిస్టులు ఇచ్చే కల్చరల్ పర్ఫార్మెన్స్ విపరీతంగా పాపులర్ అయింది. థాయిలాండ్లో రామాయణం యొక్క థాయ్ వెర్షన్ను రామకియన్ అని పిలుస్తారు. ఇది ఆ దేశం యొక్క నేషనల్ ఎపిక్. ఈ స్టోరీ కొన్ని వందల సంవత్సరాలుగా ఇక్కడి కల్చర్లో భాగమైపోయింది. అందుకే థాయిలాండ్ దేశం రామాలయం కోసం ఔద్యా నుండి సాయిల్ని పంపించింది. అలాగే 2 నదుల నుండి వాటర్ని కూడా పంపించింది. రాముడి జలాభిషేకం కోసం ఈ పవిత్ర జలాన్ని ఉపయోగించాలి అని థాయిలాండ్ చెప్పింది. సౌత్ కొరియా మరియు అయోధ్యకు ప్రత్యక్ష సంబంధం ఉందని చెప్తారు. ఎలాగంటే పురాణాల ప్రకారం హియో హ్యాంగ్వోక్ అని పిలువబడే అయోధ్యకు చెందిన యువరాణి సూర్యరత్న దాదాపు 2000 సంవత్సరాల క్రితం అంటే 1వ శతాబ్దంలో కొరియాకు వెళ్ళి కొరియన్ రాజు కిమీరోను వివాహం చేసుకోవడం ద్వారా కరక్ రాజవంశాన్ని ప్రారంభించింది. కాబట్టి ఇలా చూసినా సరే అయోధ్య అనేది సౌత్ కొరియాకు పుట్టిల్లవుతుంది. ఈ కారణంగా రెండు దేశాల మధ్య సహకారాన్ని ప్రతిబింబించేందుకు గాను సౌత్ కొరియా రామాలయం ప్రారంభోత్సవ వేడుకకు హాజరు కానుంది. అలాగే వియత్నాంలో కవి వాల్మీకి అంకితం చేయబడినటువంటి ఆలయం కూడా ఉందని 7వ శతాబ్దానికి చెందిన షామ్ టెంపుల్ నిరూపిస్తుంది. వియత్నాం నుండి, కంబోడియా నుండి, మలేషియా నుండి లావోస్ వరకు ఎన్నో ఏషియన్ కంట్రీస్ రామాలయం ప్రారంభోత్సవ వేడుకకు హాజరు కావడానికి సిద్ధమవుతున్నాయి. ఈ సువిశాల ప్రపంచంలో అణువణువు రామనామంతో నిండి ఉంటుంది. అందుకే ఒక దేశమని కాదు, యావత్ ప్రపంచం కూడా రాముడి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవానికి హాజరు కావడానికి ఆసక్తిని చూపిస్తున్నారు. అలాగే తమ వంతు సహాయాన్ని కూడా అందిస్తున్నారు. ఇక తరువాత టూరిస్ట్ అట్రాక్షన్స్ గురించి మాట్లాడుకుంటే రామ మందిర్ కాంప్లెక్స్ గురించి వివరించే గైడెడ్ టూర్, దాని నిర్మాణ వైభవం, మతపరమైన ప్రాముఖ్యత మరియు సాంస్కృతిక సంపదల్ని తెలియజేస్తుంది. ఇక తరువాత సోషల్ అండ్ ఎకనామిక్ ఇంపాక్ట్ గురించి మాట్లాడుకుంటే ఈ గుడి యొక్క కన్స్ట్రక్షన్ మరియు మెయింటెనెన్స్ ద్వారా ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కూడా పెరిగే అవకాశం ఉంది. ఆలయ చుట్టుపక్కల వ్యాపారాలు ఎక్కువ అవుతాయి. హిస్టరీ అండ్ కల్చరల్ సెలబ్రేషన్స్తో ప్రజలందరినీ ఒక చోట చేర్చడం ద్వారా ఇది ఒక యునైటెడ్ ఫోర్స్ లాగా మారుతుంది. తర్వాత ఛాలెంజెస్ అండ్ కాంట్రవర్సీస్. మొదటి నుండి కూడా రామ మందిరం నిర్మాణం విషయంలో అనేక రకాల ఛాలెంజ్లు అలాగే కాంట్రవర్సీలు కూడా ఎదురయ్యాయి. వాటన్నిటినీ పరిష్కరించి చివరికి ప్రధాని మోదీ నేతృత్వంలో రామరాజ్య స్థాపన జరగబోతోంది. ఇక media coverage and public perception గురించి మాట్లాడుకుంటే, రామ మందిర నిర్మాణం విషయంలో ఇంటర్నేషనల్ మీడియా మొదటి నుండి కూడా ప్రజల రియాక్షన్ని ఎక్స్ప్లోర్ చేసి రివ్యూ చేస్తూ వచ్చింది. అయోధ్యలోని రామ మందిరం మీద సోషల్ మీడియా ద్వారా ప్రజల్లో అవేర్నెస్ని పెంచుతూ వచ్చింది. కల్చరల్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్ గురించి చెప్పాలి అంటే, రామ మందిరం నిర్మాణం పట్ల ప్రజల యొక్క రెస్పాన్స్ కానీ సెంటిమెంట్లు కానీ ఎలా ఉన్నాయో అనలైజ్ చేస్తూ వచ్చి మీడియా వారిలోని ఎమోషన్స్ని బయటకు తీసుకొచ్చింది. ఇక తరువాత ఇంక్రీజెస్ గ్లోబల్ టూరిజం. అయోధ్యలోని రామ మందిరం యొక్క ప్రభావాన్ని గురించి చర్చిస్తూ ప్రజల్లో ఆసక్తిని పెంపొందించింది. ఇది గ్లోబల్ టూరిజానికి దారితీసింది. తర్వాత యూనిటీ ఇన్ డైవర్సిటీ. అయోధ్యలోని రామ మందిరం విభిన్న సంస్కృతుల్ని, వివిధ దేశాల్లోని సభ్యులందరినీ ఒకచోట చేర్చే ఈవెంట్లు, అలాగే దీనివల్లే భిన్నత్వంలో ఏకత్వాన్ని చాటి చెప్తుంది. తర్వాత ఎన్వైర్న్మెంటల్ సస్టైనబిలిటీ. రామ మందిర్ నిర్మాణం విషయంలో మొదటి నుండి ఎకో ఫ్రెండ్లీ విధానాన్ని అవలంబించారు. ఈ విధానం వల్ల భవిష్యత్తు తరాల వారికి ఆదర్శప్రాయంగా నిలిచారు. Future prospects and developments. ఈ కల్చరల్ ఐకాన్ యొక్క గొప్పదనాన్ని గురించి వివరిస్తూ భవిష్యత్తులో చేపట్టే ప్రాజెక్టుల కోసం ప్రణాళికల్ని కూడా సిద్ధం చేసుకుంటున్నారు. తర్వాత లోకల్ అండ్ ఇంటర్నేషనల్ సెలబ్రేషన్స్. అయోధ్యలోని రామ మందిరం స్ఫూర్తితో ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కమ్యూనిటీలన్నీ కూడా వివిధ రకాల సెలబ్రేషన్స్లో పాలుపంచుకుంటున్నాయి. ఈ విధంగా బౌండరీస్ దాటి ఈవెంట్లను హైలైట్ చేయడం జరుగుతోంది. ఫైనల్గా అయోధ్యలోని ఈ రామ మందిరం కన్స్ట్రక్షన్ వల్ల చారిత్రకమైనటువంటి మూలాల్ని మనం తెలుసుకోవడమే కాకుండా గ్లోబల్ యూనిటీని కూడా పెంపొందించుకోవచ్చు. అన్నిటికంటే ముఖ్యంగా సనాతన ధర్మాన్ని ఈ తరం వాళ్ళకి తెలియజేస్తూ అందరిలోనూ ఒక యూనిటీని తీసుకురావడానికి అయోధ్యలోని రామ మందిరం ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, ఈ టాపిక్ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. Thank you for watching. జై హింద్, జై శ్రీరామ్.